పాలేకర్ స్ఫూర్తితో ప్రకృతి సేద్యం చేపట్టిన వెంకన్న మొదటగా ప్రయోగాత్మకంగా 3 ఏళ్లు అరెకరంలో దేశీయ వరి వంగడాలను సాగు చేశారు. సాగులో సత్ఫలితాలను సాధించటంతో సాగు విస్తీర్ణాన్ని పెంచి నవారా, రక్తశాలి, నారాయణ కామిని, కాలాభట్ వంటి రకాలను పండిస్తున్నారు. ఈ ఏడు సువాసన భరితమైన, భోజన ప్రియులకు ఇష్టమైన, మార్కెట్లో డిమాండ్ ఉన్న చిట్టి ముత్యాలు దేశీయ వరిని సాగు చేస్తున్నారు వెంకన్న. మరి ఈ దేశీయ వంగటం సాగు తీరు తెన్నులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం పదండి.
వరిలో గతంలో నేను రెడ్ రైస్ అయినటువంటి నవారా, రక్తశాలి, వైట్ రైస్ అయినటువంటి నారాయణ కామిని, రత్నచోడి, బ్లాక్ రైస్ అయినటువంటి కాలాబట్, మణిపూర్ బ్లాక్ ఈ రకాలను సాగు చేయడం జరుగుతుంది గత 8 సంవత్సరాలుగా. అందులో భాగంగా ఈ సంవత్సరం చిట్టి ముత్యాలు అనేటువంటి మన ప్రాంతీయ పంట గతంలో తెలంగాణలోని జనగామ పరిసర ప్రాంతాల్లో దీన్ని పండించేవారు. ఇది మంచి సెంటెడ్, అంటే మంచి సువాసన కలిగినటువంటి రకము. ఇది గింజ చిన్నగా సన్నగా ఉంటుంది. ఇది భోజన ప్రియులు అమితంగా ఇష్టపడతారు. ఈ పంటకాలం వచ్చేసి 4 నెలలు, అంటే సుమారు 120 రోజులు ఖరీఫ్లో వస్తుంది. రబీలో కూడా సాగు చేయొచ్చు, కానీ రబీలో సాగు చేస్తే దీనికి అరోమా రాదు, అంటే సువాసన దీనికి ఉండదు. కాబట్టి దీనికి మంచి సువాసన ఉండాలి అంటే ఖరీఫ్లో మాత్రమే సాగు చేయాలి. ఈ పంటకు పెద్దగా పురుగు తెగులు రావు, కానీ దీనికి ఒకటి వస్తుంది ప్రాబ్లం, ఈ తెల్ల కంకి వస్తుంది. ఇది ఏందయ్య అంటే ఎందుకు వస్తుంది అంటే పంట చిరుపొట్ట దశలో ఉన్నప్పుడు దీనికి పురుగు అటాక్ అయ్యి లోపట పురుగు దీన్ని కాండాన్ని తొలుస్తుంది కాబట్టి ఆ చిరుపొట్ట దశలో ఉన్నటువంటి ఈ కంకి డ్యామేజ్ అవుతుంది. ఇది పంట ఈనిన తర్వాత మనకు ఇట్లా డ్యామేజ్ అవుతుంది. దీనికి మేము కొంచెం ఈసారి లేట్ అయ్యింది. ట్రైగో కార్డ్స్ కనుక పెడితే మనకు ఆ పరిస్థితి ఉండేది కాదు. ఇప్పుడు దీనికి ఒక అడ్డం చేయొచ్చు, లేదా పంట మార్పిడి చేసినా కూడా ఇది అన్నించి దూరం చేసుకోవచ్చు. ఇది ఆరోగ్యానికి మంచిది. మరియు ఇది పురాతన రకం, సనాతన రకం, పురాతన రకం. దీన్ని తీసుకున్న వాళ్లకు ఆరోగ్యం బాగుంటుంది. మళ్ళీ అది కూడా మేము సేంద్రియ పద్ధతులు పూర్తి ప్రకృతి వ్యవసాయ విధానంలో పండిస్తున్నాం కాబట్టి ఇది మంచి ఆరోగ్యానికి మంచి సుగమం అని చెప్పుకోవచ్చు. ఇది ఎకరానికి 30 బ్యాగుల చొప్పునైనా కూడా నాకు 2 ఎకరాలు నాటు వేయడం జరిగింది. 2 ఎకరాల్లో 60 బ్యాగులు రావచ్చు.
ఉద్యాన అధికారుల సహకారంతో ఎకరం విస్తీర్ణంలో ప్రయోగాత్మకంగా డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నారు వెంకన్న. ప్రభుత్వం అందించిన ప్రోత్సాహంతో 507 పోల్స్ను ఏర్పాటు చేసుకొని పోలుకు 4 మొక్కలు చొప్పున నాటారు. డ్రాగన్ సాగు చేయబట్టి 2 ఏళ్లవుతుంది. పంట దిగుబడి ప్రస్తుతం రైతుకు అందుతుంది. పండ్లల్లో పోషకాల గని డ్రాగన్ ఫ్రూట్ అని, అందుకే తాను సాగుకు ముందుకు వచ్చానని ఈ రైతు తెలిపారు.
డ్రాగన్ ఫ్రూట్ పంట అండి.
మాకు ఉద్యాన శాఖ ఎకరం ఇచ్చింది. ఎకరంలో 500 పోళ్ళు, 507 పోళ్ళు పట్టినాయి. 507 పోళ్లకు ఒక పోలుకు 4 మొక్కలు చొప్పున 2028 మొక్కలు పెట్టిన జరిగింది. దీనికి ఇది రైతుకు దీనికి పెస్టులు పెద్దగా రావు, అంటే పురుగులు తెగుళ్ళు పెద్దగా రావు. ఒక లద్దె పురుగు వస్తుంది, చీమలు వస్తాయి మామూలుగా. ఈ చీమలు ఏం చేస్తాయి అంటే విగురును వచ్చేటప్పుడు విగురును మాత్రమే తింటాయి. దానికి మనము వేప నూనె కనుక 1-2 సార్లు నెలకు ఒకసారి స్ప్రే చేసుకుంటే దానితో మనకు ప్రాబ్లం పోతుంది. అది ఇక మిగతా వచ్చేసి లద్దె పురుగు, దానికి కూడా నీమ్ ఆయిల్ పనిచేస్తుంది. నీమ్ ఆయిల్ కొట్టుకుంటే సరిపోతుంది దానికి. ఇక రైతు కనుక దీన్ని సాగు చేసుకుంటే ప్రజెంట్ మార్కెట్ పొజిషన్ అయితే మంచిగా ఉంది. మేము ఆర్గానిక్ మాకు సర్టిఫికేషన్ ఉంది కాబట్టి మా పంట 200 రూపాయలకు పోతుంది. 200 రూపాయలకు మేము కిలో ఇస్తున్నాం హైదరాబాద్కు, లోకల్లో కూడా పోతుంది. ఒకసారి పెట్టుబడి మాత్రమే ఉంటుంది, తర్వాత మాత్రం దిగుబడి మాత్రం ఆశాజనకంగా ఉంటుంది. ఇవి మనకు పూర్తిగా అంటే రైతుకు ఒక 5 సంవత్సరాల నుంచి మంచి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
డ్రాగన్ పంట సాగులో ఏర్పడే ఇబ్బందులేమిటి? ఎలాంటి చీడపీడలు మొక్కలను ఆశిస్తాయి? వాటి నివారణకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? రైతు మాటల్లోనే ఇప్పుడు తెలుసుకుందాం పదండి.
దీంట్లో ఈ డ్రాగన్ ఫ్రూట్లో విగురు, కొత్త విగురు స్టార్ట్ అయినప్పుడు చీమ కొరుకుతూ ఉంటాయి. ఈ కొరుకుడుకు ఈ చీమకు కొరికిన దానికి విరుగుడు ఏమున్నది అంటే మనం నీమాయిల్ తరచుగా వారానికి ఒకసారి చొప్పున నీమాయిల్ ఒక 2 సార్లు కనుక స్ప్రే చేస్తే ఆ సమస్యను అధిగమించవచ్చు. ఇంకొకటి దీనికి ఇది మీకు ఇక్కడ కనిపిస్తుంది, ఇది ఈ స్టమ్ కుళ్ళు అంటుంది. అంటే మనము కాండము మన మట్ట కుళ్ళు అండి. ఇది ఒక రకమైన ఫంగల్. ఇది ఫంగల్కు మేము ఈ యాంటీ ఫంగల్ అయినటువంటి పనిచేసేటువంటి పుల్లటి మజ్జిగ కనుక ల్యాబ్ కానీ పుల్లటి మజ్జిగ కానీ ఈ ఆర్గానిక్ ఫామ్ వాళ్ళు చేస్తే ఈ సమస్యను అధిగమించవచ్చు. వీటికి వచ్చేది మేజర్గా గివ్వే ఒక జబ్బులు వస్తాయండి, పెద్దగా ఏం రావు. పురుగులలో వచ్చేసి ఒక లద్దె పురుగు. ఆ లద్దె పురుగు ఇప్పుడు మన చీమలాగా ఎట్లా ఇగుర్లు కొరికిందో అట్లా కొరుకుతుంటుంది. అది నీము తరచుగా స్ప్రే చేసుకుంటే ఆ చీమలకు లద్దె పురుగుకు సమస్య పరిష్కారం చేసుకోవచ్చు.
డ్రాగన్ ఫ్రూట్ సాగుకు అవసరమయ్యే మొక్కలను, స్టాండులను, డ్రిప్ పరికరాలను ప్రభుత్వమే సబ్సిడీ మీద అందించింది. రైతుకు సుమారు 3.5 లక్షల వరకు సబ్సిడీ అందించారు అధికారులు. సాగులో ఎదురయ్యే సమస్యలకు సమయానుకూలంగా ఉద్యాన అధికారులు సలహాలు, సూచనలు అందిస్తున్నారు. ఎప్పటికప్పుడు సస్యరక్షణ చర్యలు రైతులకు తెలియజేస్తున్నారు. పత్తి, వరి వంటి పంటలు సాగు చేసి ఇబ్బందులు పడే కంటే డ్రాగన్ ఫ్రూట్ సాగుతో ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటంతో పాటు రైతు ఆదాయం పొందవచ్చని ఉద్యాన అధికారులు పేర్కొంటున్నారు.
జనగామ జిల్లాలో జీడికల్ గ్రామంలో వెంకన్న గారి ఫీల్డ్లో ఉన్నాము. వీరు 1.5 ఎకరంలో డ్రాగన్ ఫ్రూట్ పంట పెట్టడం జరిగింది. ఇది ముఖ్యంగా 2 సంవత్సరాల క్రితము మా డిపార్ట్మెంట్ ద్వారా మేము వీరిని ఎంకరేజ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఇనిషియల్గా 1 ఎకరంలో పెట్టడానికి డెమాన్స్ట్రేషన్ ప్లాట్ కింద మేము వీరికి ప్రపోజల్ పంపించాము మా హెడ్ ఆఫీస్కి. పంపించినాక వీరిని ఎంకరేజ్ చేయడం ద్వారా వీరు 1 ఏకర్లో పెట్టుకున్నారు. డిపార్ట్మెంట్ నుంచి ఈ కడీలకు కానీ, ఈ మొక్కలకు కానీ, నెక్స్ట్ డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించి వీటన్నిటికి కూడా మేము 3.5 lakh subsidy ఇవ్వడం జరిగింది. పంట ఇప్పుడు రెండో సంవత్సరం ఉంది. ఈ పంట ఈ సంవత్సరము క్రాపు ఆయనకి మార్కెటింగ్ దిశగా ఆయన మార్కెటింగ్ చేసుకుంటున్నారు. ఇప్పుడే స్టార్ట్ అయింది దిగుబడి. ఈ సంవత్సరం వారికి 2 టన్నుల వరకు రావచ్చని మేము అనుకుంటున్నాము. నెక్స్ట్ ఇయర్ నుండి కూడా 5-6 టన్నులు దిగుబడి వస్తుంది. 5-6 టన్నుల నుంచి కూడా 10 టన్నుల వరకు కూడా దిగుబడి, అంటే రైతు చేసుకునే సస్యరక్షణ చర్యలను బట్టి 10-15 టన్నుల వరకు కూడా దిగుబడి వస్తుంది. వీరికి ముఖ్యంగా ఫస్ట్ ఇనిషియల్గా మొత్తం సేంద్రియ పద్ధతిలోనే చేస్తున్నారు రైతు. ఈ సేంద్రియ పద్ధతిలో మంచి వారికి కూడా మంచి డిమాండ్ ఉంది. లోకల్లోనే మొత్తం మార్కెటింగ్ చేసుకుంటున్నారు. ఒక కిలోకి కూడా 200, 250 చొప్పున వారికి అమౌంట్ వస్తుంది. ఒక ఎకరానికి ఇందులో 400 కడీలు వస్తాయి. ఆ 400 కడీలకు గాను ఒక్క కడికి 4 మొక్కలు పెట్టడం జరుగుతుంది. ఈ 400 కడీల్లో 4 4 1600 మొక్కలు పెట్టడం జరిగింది ఒక ఎకరానికి. ఇందులో అమెరికన్ బ్యూటీ వెరైటీ వేయడం జరిగింది. ఫస్ట్ నుంచి కూడా ఈ రైతు సేంద్రియ పద్ధతిలోనే చేస్తున్నారు. మొదటి నుంచి కూడా ఎరువులు కూడా పశువుల పెంట, వర్మీ కంపోస్టు, వర్మీ వాషు ఇవే ఇస్తున్నారు. వేపపిండి ఇవే ఇస్తున్నారు. పెస్ట్ మేనేజ్మెంట్ కింద కూడా వేప నూనెనే వాడడం జరుగుతుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి పంట క్రాప్ బాగుంది. ఇది బహువార్షిక పంట. ఒకసారి పెట్టినట్టయితే 25 నుంచి 30 ఏళ్ళు కూడా దిగుబడి వస్తుంది. ఇంకా మార్కెటింగ్ కూడా ఎక్కువ డిమాండ్ ఉండే అవకాశం ఉంది. రెగ్యులర్ పంటలే కాకుండా మామిడి, జామ ఇటువంటి పంటలు కాకుండా ఈ పంటలు పెట్టుకున్నట్టయితే ముందు ముందు రైతులు మంచి లాభాలు పొందుతారు. వాళ్ళ ఆర్థికాభివృద్ధి కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ఇట్లా ఈ పంటలు ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న రైతుల్ని మా ఉద్యాన అధికారుల ద్వారా గుర్తించడం జరుగుతుంది.
రైతులు ఈ పంట పెట్టుకోవడానికి మా శాఖ ద్వారా కూడా మేము ప్రోత్సహిస్తున్నాము. ఉద్యాన శాఖ నుంచి ఒక హెక్టార్కి 1.5 లక్షలు సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రైతులు, ఇంట్రెస్ట్ ఉన్న రైతులు తమ డాక్యుమెంట్స్ అంటే పట్టా passbook, bank account xerox, Aadhaar ఇవన్నీ వీటితో పాటు తమ పాస్ ఫోటోని మాకు ఇచ్చి దరఖాస్తు చేసుకున్నట్టయితే మాకు మా ఉద్యాన శాఖ ద్వారా మేము రాయితీ కల్పిస్తాము.
ఈ పంటలో రైతులకు సస్యరక్షణ చర్యలు ఎలా చేపట్టాలనేది మేము పూర్తిగా ఫీల్డ్ విజిట్ చేసి వివరించడం జరుగుతుంది. ప్రధానంగా ఈ డ్రాగన్ ఫ్రూట్ వలన మనకు ఇందులో షుగర్ వ్యాధిగ్రస్తులకు చాలా మంచి ఫ్రూట్ అని చెప్పొచ్చు. ఇందులో షుగర్ ఈ పండు తినడం వల్ల షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ప్లస్ క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా తగ్గుతుంది చాలా వరకు. కాబట్టి ఇంత మెడిసినల్ వాల్యూ ఉన్న ఫ్రూట్ కాబట్టి ఇప్పుడు మార్కెట్లో కూడా చాలా ధర అనేది ఒక పండుకు దాదాపు మంచిగా ఉన్న కాయకు 150 నుంచి 200 వరకు కూడా వస్తుంది. కాబట్టి మనందరి యొక్క వ్యాధి నిరోధక శక్తి పెంపొందించడానికి కూడా ఈ పండు చాలా వరకు ఉపయోగపడుతుంది. రెగ్యులర్గా వేసే పంటలు ఇట్లా వరి, పత్తి, మొక్కజొన్న ఇట్లా మామూలుగా వేసే పంటల బదులు ఇలాంటి పంటలు వేసుకుంటే రైతులకు ఆదాయంతో పాటు ప్లస్ అందరికీ ఆరోగ్యపరంగా కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా రైతులు కొత్త పంటలకు మొగ్గు చూపాలని మా డిపార్ట్మెంట్ ద్వారా కోరుతున్నాం.